Hi friends, welcome to Nanu creations. I'm Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ నా సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేసి నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఫస్ట్ టైం నా వీడియోస్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకా ఓకే, రిక్వెస్ట్గా అడుగుతున్నానండి అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఏం చేస్తున్నాను, అసలు అయితే ఈ వీడియో నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు షూట్ చేశాను. ఏమేమి షూట్ చేశాను, నేను ఏం వంటలు చేశాను అనేది ఈరోజు కంప్లీట్గా మీతో షేర్ చేస్తాను.
Okay friends.
ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ మైదా పిండి కలిపి మంచిగా Poorilu అయితే ప్రెస్ చేశాను అనమాట. ఇంకా ఒక గిన్నె మీద వేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. ఒకసారి ఇట్లా మొత్తం Poorilu చేసుకొని ఒక గిన్నె మీద వేసి ఒక 5 నిమిషాలల్లా మొత్తం కాల్చుతానమాట ఆయిల్లో. చూడండి, నేను ఈరోజు పొద్దున షూట్ చేశానని చెప్పాను కదా, నేను ఎప్పుడో ఒకసారి చేస్తానండి. రెగ్యులర్గా అయితే అస్సలు చేయను Poorilu అనేది. మైదా పిండితో చేస్తాను ఎప్పుడు చేసినా, అది కూడా 1-2 మంత్స్కి ఒకసారి అట్లా, 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి చేస్తాను. ఇక మైదా పిండి అంతా హెల్త్కి మంచిది కాదనుకుంటాం కానీ ఇక దాంతో చేస్తేనే బాగుంటుంది అనేది నా ఫీలింగు. గోధుమ పిండితో అయితే నేను ఎప్పుడు చేయలేదండి, గోధుమ పిండితోనే చేసుకోవాలి నిజంగా వాస్తవానికి కూడా. సరే, ఇక ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ అనుకుంటా 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి తీసుకొస్తున్నాను మైదా పిండి. ఇంకా దీన్ని అయితే ఇక కొంచెం ఒక హాఫ్ కేజీ ఉంటే కలిపి మొత్తం పొద్దున్నే నేను Poorilu చేయాలి అని చెప్పేసి ఇంకా ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఒక 3 డేస్ నుండి అనుకుంటున్నాను Poorilu ఈరోజు చేద్దాం, ఈరోజు ఈవినింగ్ చేద్దాం, రేపు చేద్దాం అట్లా అని. నాకైతే ఈరోజు ఇంకా కుదిరింది, ఈరోజు చేసేసాను అనమాట. ఇంక ఇక్కడేమో చూడండి, Poorilu ఒత్తొత్తి పెట్టకూడదు హాట్ బాక్స్లో, అదంతా ఆయిల్ అంతా అడుగు చేరిపోతుంది, మెత్తగా అయిపోతాయి. మనం విడివిడిగా అట్లా వేయాలంతే, అట్లా వేసాను. సరే, ఇంకా Poorilu అయితే చేయడం అయిపోయిందండి. ఇది Poorilu కాల్చడం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, కానీ ఈ పిండి కలపడం, చేతికి అంటుకోవడం ఇది కొద్దిగా నాకు, అందువలన నాకు గోధుమ పిండితోటి చపాతీ కానీ Poorilu కానీ ఇట్లాంటివి పెట్టుకోబుద్ది కాదు, చేయబుద్ధి కాదండి. ఓకే, ఇంక ఇక్కడ నేనైతే ఆయిల్ చల్లారిన తర్వాత క్యాన్లో పోసేసాను. తర్వాత ఇదే గిన్నెలో నేను చట్నీ అయితే చేస్తున్నాను. నేను ఎప్పుడైనా ఒకసారి Poorilu చేస్తే దానికి కాంబినేషన్గా అయితే నేను ఆలు కర్రీ చేస్తానండి. ఆలు అండ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని మనకు హోటల్లో ఎలా ఇస్తారో అట్లా చేస్తానన్నమాట. సూపర్ టేస్ట్ వస్తుందండి. నేను అట్లా చేస్తాను, అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని మంచిగా చేస్తాను, బాగుంటుంది. ఆలుగడ్డ కుర్మా అంటారు కదా, పూరీ కూర అది చేస్తాను, ఇంకా చాలా బాగుంటుంది. కానీ నాకు అంత టైం లేదు. అందులో ఒకటి శనగపిండి వేసి చేసుకుంటారు కదండి, అందులో అదొకటి లేకుండే నా దగ్గర. సరే ఇంకా నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఈ పచ్చడితోని తినేయొచ్చు అని నేను అనుకున్నాను. ఈ చట్నీ కూడా చాలా బాగుంటుందండి, పూరీలల్లా సూపర్ టేస్ట్ ఉంటుంది, నిజంగా బాగుంటుంది. అయితే నేను పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించాను అనమాట.
చల్లారిన తర్వాత.
తర్వాత మిక్సీ గిన్నెలో వేసేసుకొని కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్టు, నెక్స్ట్ 2-3 ఎల్లిపాయలు వేసుకొని దీన్ని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి ఎల్లిపాయలు వేసాను, చాలా బాగుంటుంది. ఇట్లా మనము మామూలుగా ఇవన్నీ వేయకుండా ఒక సాల్ట్ ఒకటి వేసుకొని చేసుకోవచ్చు, బట్ ఇవన్నీ వేసుకున్నా కూడా చాలానే బాగుంటుంది. సరే ఇది చూడండి ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. నేను ఇదివరకు లాగా తాలింపు పెట్టట్లేదండి చట్నీ అయితే. తాలింపు పెట్టకున్నా చాలా బాగుంటుంది. అది వేరే టేస్ట్ వస్తుందండి తాలింపు పెట్టకపోతే. తాలింపు పెడితే అది వేరే టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే నేను మంచిగా చట్నీ అయితే నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ కలుపుకున్నాను. కలుపుకొని ఇంకా అదే కడాయిలో పోసేసాను అనమాట. మళ్ళీ మళ్ళీ వేరే గిన్నె తీయకుండా ఇంకా అదే ఒక గిన్నె దానికి 3 విధాలుగా యూజ్ చేశాను. Poorilu చేయడానికి, నెక్స్ట్ ఏమంటారు పల్లీలు వేయించడానికి. ఇప్పుడు చట్నీ కూడా అందులోనే పోసేస్తాను. ఇంకా మనకి ఇట్లా పని కొంచెం తప్పుద్ది కదా అండి, తక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా చూడండి ఇంకా చట్నీ అయితే ఇందులో పోసేసాను అనమాట. ఇది మా ఇద్దరికి అయితే ఫుల్గా సరిపోతుంది. ఇంకా నాను తినాలి కదా అని చెప్పేసి కొంచెం కారం తక్కువ ఉన్న కాయలు వేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, Poorilu అయితే సూపర్ సాఫ్ట్గా వచ్చినాయి. హోటల్లో మనకైతే ఎలా ఇస్తారో సేమ్ యాజ్ టీజ్గా చేశాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే ఇక Poorilu నేను వేసేస్తున్నాను. ర్యామ్స్కి టైం వచ్చేసి మార్నింగ్ 10 అవుతుంది. ఆఫీస్కి వెళ్ళే టైము 9:20 అయింది, 10 కాదు. ఇంకా సరే తినేసాం ముగ్గురం కూడా. మా అబ్బాయి కూడా తినేసిండండి. Poorilu కంప్లీట్ అయిపోయినాయి పొద్దున్నే, ఒక 10 12 చేశాను, అన్నీ అయిపోయినాయి. తర్వాత మధ్యాహ్నం టైంలో ఇంకా పొద్దున్నే రైస్ కూడా వండాను. రైస్ ఎవరికి కావాలంటే వాళ్ళు తినేస్తారని చెప్పేసి. నైట్ది దోసకాయ కూర ఉండే నిన్నటిది, ఇంకా అది వేస్ట్ చేయకూడదు, ఖరాబ్ అవ్వలేదు కదా, మంచిగా ఉన్నప్పుడు ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి అట్లనే ఉంచానన్నమాట. మధ్యాహ్నం టైంలో మా అబ్బాయి నేను ఇంకా రైస్ దోసకాయ కర్రీ వేసుకొని తినేసాము హ్యాపీగా. తర్వాత ఇక్కడ ఏంటంటే మినప్పప్పు నానబెట్టాను. ఇక్కడ ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నాను అనమాట. మినప్పప్పు ఎక్కువ నానబెట్టానండి.
కావాల్సినంత ఇడ్లీలలో వేసేసి, ఇడ్లీ పిండిలో వేసి రిమైనింగ్ అయితే నేను పక్కన పెట్టేయాలి అనుకున్నాను. రేపు దోశ అని, లేదంటే రేపు కాకపోతే ఎల్లుండి చేస్తాను, లేదంటే అదే మినపప్పుతోటి పట్టిన పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని వడలు చేసుకోవాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి నేను మరింత నానబోసి పెట్టాను అనమాట. మీకు అది మిక్సీ పట్టేటప్పుడు నేను చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. ఇంకా పాలున్న ఇంట్లో అని చెప్పేసి టీ పెట్టుకుందామని నేను మధ్యాహ్నం నుంచి అనుకుంటున్నాను. ఇక పెడదాం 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 అని చెప్పేసి 6 చేశానమాట. 6 గంటలు అయింది, 6 ఈవినింగ్ 6 అయింది. సరే, ఇంకా ఏదైతేనేమి ఇంకా వేడి వేడి టీ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. వర్షం పడుతుంది బయట అయితే కొంచెం లైట్గా. నేనైతే టీ తాగేసి ఇంకా అంట్లు ఉన్నాయండి, అంట్లు రుద్దాలి, ఇల్లు అంతా క్లీన్ చేయాలి, కొంచెం బట్టలు ఉన్నాయి. నిన్న చాలా పిండేశాను, ఈరోజు కూడా కొన్ని ఉన్నాయి. మా అబ్బాయి ఇంకా పక్కకు వేస్తా కదా బెడ్షీట్స్ అవి ఇవి టవల్స్, ఇక అవన్నీ మళ్ళీ నానబెట్టి ఉతికేయాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మా అబ్బాయికి అప్పలేసి టీ పోసాను. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మంచిగా తింటాడు. నేనేమో టీ అయితే తాగేస్తాను అనమాట. ఓకే, నేను ఇప్పుడు అన్ని పనులు చేసేసుకున్నాను. ఫైనల్గా ఇక్కడ ఏంటంటే ఈరోజు మళ్ళీ మేము చికెన్ తీసుకొచ్చుకున్నాము. నేను మొత్తం వీడియో వచ్చేసి షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేశాను అనమాట. ఇదేమో ఇక జస్ట్ అట్లా చూపిస్తున్నాను. ఈ నైట్ టైం అనమాట. నైట్ ఒక 8 అవుతుంది. ఈ చూడండి, ఇంకా ChickenCurry నేను పెరిగేసి వండుతున్నానండి ఈ మధ్య. సూపర్ అంటే సూపర్ టేస్ట్ మస్తు వస్తుందండి నిజంగా. పెరిగేసుకుంటే మరి అందులో ఏముంటుందో మనకు తెలియదు, కానీ అందులో వెన్న, నెక్స్ట్ నెయ్యి అదంతా ఉంటుంది కదా, బాగుంటుంది. పెరిగేసుకొని కూర చేసుకుంటే కొంచెం మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. నేను అట్లనే చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇది చూడండి, ఇక్కడ ఏం వండుతున్నాను, ఎక్స్పెక్టెడే కదా ఇది. Bagararice చేస్తున్నాను అనమాట. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఇంక ఇందులో ఏముందండి, ఇయే రొటీన్ రొటీన్ రొటీన్, అదే గిన్నె అదే గంట, అయ్యే ఉల్లిగడ్డలు అయ్యే పచ్చిమిర్చి, ఇంకా అదే ఇక నేనైతే. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి, మంచిగా వండుతాను నేను Bagararice చికెను. ఓకే, ఇంకా ఇక్కడైతే మంచిగా కొంచెం పసుపు అల్లం పేస్ట్ వేసాను, జస్ట్ కలర్ కొరకు అనమాట పసుపు వేసింది నేను. సరే, ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఆనియన్స్ అన్నీ మగ్గాలండి. మంచి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా కాకుండా కొంచెం గోల్డెన్ కలర్ అట్లా వస్తే చాలు. సరే, ఫైనల్గా అయితే నేను పుదీనా కొత్తిమీర వేస్తున్నాను.
ఈవినింగ్ టైంలోనే రైస్ కడిగైతే పక్కన పెట్టేశాను. ఇక్కడేమో నేను ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుతున్నాను. ఇదంతా కలిపిన తర్వాత మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోయినా బాగుంటుందండి. మొన్న చూసాను కదా ఒక వీడియో, మాడిపోయిన దాంట్లో ఏం పడేస్తాంలే, నూనె వేస్ట్, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్ట్ అవుతాయి అని అట్లనే వేసాను. అది కూడా సూపర్ ఉందండి, మంచిగా ఉంది. చెప్పడం కాదు కానీ భలే బాగుంటుంది. నాన్ వెజ్ స్పైసీగా టేస్టీగా మంచిగా వండుతా. ఓకే, ఇక్కడైతే నేను నానబెట్టుకున్న రైస్ మీద వాటర్ అయితే పోసేసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం కర్రీలో వేసుకుంటాం కాబట్టి చూసి వేసుకోవాలి. తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోలేము. కాబట్టి నేను ముందు ఉప్పుతో చాలా జాగ్రత్త ఉంటుందండి నాకు. సరే, ఇక్కడైతే ఇంకా వాటర్ అయితే మంచిగా పొంగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను. నేను వారంలో కనీసం ఒక 2 టైమ్స్ అయినా వండుతాను. ఈసారి అయితే ఇక ఈరోజు మంగళవారం కాబట్టి ఈరోజు తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ మళ్ళీ ఇక తేమండి, వారం వరకు అట్లే ఉంటుంది. నెక్స్ట్ వీక్ ఫిష్ అయితే తెచ్చుకుంటాము మంచిగా. ఓకే, ఇంకా ఇది చూడండి, ఇదైతే ఒకసారి కలిపేసుకొని ఇక వదిలేద్దాము. మన 5 మినిట్స్లో చూడండి ఇలా ఉడుకుతుంది. మూత పెట్టేసుకొని 2 మినిట్స్ అట్లా వదిలేస్తే మంచిగా ఉడుకుతుంది. మనకు కావాల్సిన రైస్ అయితే రెడీ అవుతుంది అన్నమాట. ఓకే, ఇక్కడైతే చూడండి నేను ఈ లోపు ఏం చేశాను, మంచిగా మినప గుండ్లు అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. సగం తీసి పక్కన పెట్టాను, సగం ఏమో ఇడ్లీ రవ్వలో వేసి కలుపుతున్నాను. ఇంకా చూడండి, మా అబ్బాయికి ఇడ్లీ అంటే ఇష్టం, నాకు కూడా ఇష్టమే. ఇక చాలా కాలం తర్వాత చేస్తున్నాను ఇది కూడా. మా అబ్బాయి రేపు స్కూల్కి వెళ్తాడండి, ఫస్ట్ రోజు అనమాట. ఇక స్కూల్కి వెళ్తుండు అని చెప్పేసి నేను ఇడ్లీనైతే నానబెట్టాను. మార్నింగ్ తినడము లేదంటే లంచ్ బాక్స్లో తీసుకెళ్ళడము ఏదో ఒకటి, దేనికన్నా దానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను అట్లా ఇడ్లీ పిండి అయితే నానబెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ కూడా తెప్పించాను, లంచ్ బాక్స్లోకి యూజ్ అవుతుంది కదా అండి ఎగ్స్, ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ లాగా కొంచెం చేసి పెడతాను. ఇంకా మా అబ్బాయి అయితే ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నాడు, ఎట్లుంటుందో ఏమో అని చాలా టెన్షన్గా భయంగా ఉంది అనమాట. ఓకే, ఇంకేదైతే నేను పిల్లలంటే ఇక చదువుకోవాలి కదా అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రేపు అనేది ఎలా ఉంటుంది అనేది నేను కొంచెం ఎగ్జైట్గా ఉంది. స్కూల్కి వెళ్తే ఎలా ఉంటుంది అనేది నాకు చాలా ఎగ్జైట్గా ఉందన్నమాట. మా అబ్బాయి వెళ్ళాలి రేపు స్కూల్కి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను అన్నం పెట్టి ChickenCurry అయితే వేస్తున్నాను. ఇంకా చూడండి ఎంత బాగుంటుందండి అన్నం కూర అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఆ కుకింగ్ వీడియో అయితే పొద్దున్న నుండి ఈవినింగ్ వరకు షూట్ చేస్తూనే ఉన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.